పాకిస్తానీలు తమ పిల్లలకు హిందువులు ముస్లింల మధ్య వ్యత్యాసమేంటో నేర్పాలంటూ అసీం మునీర్ విద్వేషపూరిత వీడియో ఇటీవల నెట్టింట వైరల్ అయింది. ఈ మధ్యకాలంలో కాశ్మీర్లో టెర్రర్ యాక్టివిటీ క్రమంగా పెరుగుతోంది. సైన్యంపై దాడుల సంఖ్య ఓ మోస్తారు పెరిగింది. జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి ఊపందుకోవటం, ఉగ్రవాదాన్ని భారత ప్రభుత్వం అణిచివేస్తున్న నేపథ్యంలో పాకిస్తాన్ ఓ తీవ్రమైన చర్యకు పాల్పడేందుకు సన్నద్ధమవుతోందని ఇటీవలే భారత నిఘా వర్గాలు గుర్తించాయని ఇంగ్లీష్ పత్రికలు కథనాలు ప్రచురించడం కూడా కాశ్మీర్ లోయలో సైన్యంపై దాడి చేయడం అసాధ్యంగా మారిన నేపథ్యంలో సాఫ్ట్ టార్గెట్గా పర్యాటకులను ఎంచుకున్నాయి ఉగ్రముఖలు. పర్యాటకులు ప్యాంట్లు విప్పాలని, తమ ఐడీ కార్డులు చూపించాలని ఉగ్రవాదులు డిమాండ్ చేసి మరీ హత్యాకాండకు పాల్పడ్డారు. గతంలో కాశ్మీర్లో జరిగిన దాడుల్లో ప్రత్యేకంగా గుర్తించి చంపిన దాఖలాలు లేవు. అమర్నాథ్ యాత్రికులపై దాడికి పాల్పడిన ఘటనలు ఉన్నాయి. కానీ హిందువులా కాదా అనేది తెలుసుకొని మారణకాండకు పాల్పడిన ఘటనలు అసలు లేవనే చెప్పాలి. ఉగ్రవాదులు హతమార్చిన వారిలో ఓ ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారి కూడా ఉన్నారు. ఓ ఇజ్రాయెల్ టూరిస్ట్ కూడా ఉన్నారు. ఐడీ కార్డులను చూడటం వల్లే వీరి మృతి దేశం తెలుసుకొని మరీ కాల్చి చంపారు.